నమస్తే అండి అందరికీ. ఈరోజు అయితే కనుక నేను వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నాకు కువైట్లో లైసెన్స్ వచ్చింది. ఈ లైసెన్స్ రావడానికి ఎన్ని నెలలు పట్టింది, అసలు ఏమేం ప్రాసెస్ ఉంటుంది అనేది మీకు వివరంగా చెప్తాను, వీడియో చూడండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి నేను కువైట్ వచ్చేసి ఇప్పటికైతే 8 నెలలు అవుతుందండి. ఈ 8 నెలల్లో నేను చేసిన పని ఏంటంటే కనుక, ఇక్కడ నేను ఇక్కడ రావటమే నేను మామూలుగా ఇక్కడ క్లీనింగ్ వర్క్ చేశాను. అండ్ ఇక్కడ ఇల్లు కట్టిస్తున్నారు వీళ్ళు. ఇక్కడ మన కువైట్కి ఇరాక్కి మధ్యలో కువైట్ ఇది ముత్లా అని కొత్త ఏరియా పడిందండి. ఆ ఏరియాలో ఒక ఇల్లు కట్టిస్తున్నారన్నమాట. ఇంటికైతే రావటం రావటం ఇక్కడికి వచ్చాను. రావడంతో వీళ్ళు మనకి బండి అయితే ఇయ్యరండి. ఇక్కడ అసలు మనం ఈ పనులకి ఈ ఒత్తిడికి తట్టుకోగలమా లేదనేది వీళ్ళు ఒక చిన్న పరీక్షలాగా చూస్తారన్నమాట. నాకే కాదు, ప్రతి డ్రైవర్కి ఇక్కడికి రాగానే బండి అయితే ఇవ్వరండి. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత నాతో క్లీనింగ్ సెక్షన్ అంటే ఈ బండలు తుడవటం, పైనుంచి మొత్తం బ్రష్ అంటే ఊడుచుకుంటూ రావటం, అవి మొత్తం బయట క్లీనింగ్ సెక్షను, దివానీలో వర్క్, వాళ్ళ ఛాయ్ వాళ్ళు వేయటం, అలాంటివి మొత్తం చేస్తూ ఉన్నానండి. అండ్ ఏదైతే కనుక ఇప్పుడు నాకు లైసెన్స్ ప్రాసెస్ జరిగిందో, ఇదైతే కనుక నాకు ఒక నెలన్నర నుంచి జరుగుతుందండి ఈ ప్రాసెస్. ఇదైతే కనుక నేను ఫస్ట్ అటెంప్ట్లోనే పాస్ అవ్వలేదండి. నేను ఇప్పుడు వచ్చేసి నేను ఫోర్త్ అటెంప్ట్లో పాస్ అయ్యాను. ఎందుకంటే ఫస్ట్ టైం వెళ్ళాను. ఫస్ట్ టైం ఇక్కడ కంప్యూటర్ టెస్ట్ ఉంటుందండి. ఈ కంప్యూటర్ టెస్ట్లో మనం 168 ప్రశ్నలు ఉంటాయండి. ఆ 168 ప్రశ్నల్లో మనం కనీసం వాళ్ళకి 20 ప్రశ్నలు ఇస్తారండి. ఆ 20 ప్రశ్నల్లో కనీసం 18 రైట్ ఆన్సర్ ఇస్తే మనం పాస్ అవుతామండి కంప్యూటర్ టెస్ట్. అది ఫస్ట్ అన్నమాట. తర్వాత సెకండ్ ఆప్షన్ వచ్చేసి మనకి డ్రైవింగ్ టెస్ట్ ఉంటుందండి. ఆ 18 కనుక మనం పాస్ అయితే మనం సెకండ్ ఆప్షన్ డ్రైవింగ్ టెస్ట్కి వెళ్ళొచ్చు. ఆ డ్రైవింగ్ టెస్ట్లో కూడా మనకి ఏంటంటే స్లోగా ఇప్పుడు మనకి అక్కడే వెహికల్స్ ఉంటాయండి. ఆ వెహికల్స్ దగ్గరికి వెళ్ళేసి మనం ఇప్పుడు మనం ఏమైతే రూల్స్ నేర్చుకున్నామో అలానే ఇప్పుడు అక్కడ వెళ్ళే మనకి ఆ వేలోనే అక్కడ మనకి స్టాప్ అని అండ్ ప్రొహిబిటెడ్ ఏరియా అని అలా ఉంటాయి అన్నమాట. ఆ స్టాప్ అన్న చోట మనం స్లో చేసుకుంటూ డైరెక్ట్ అంటే మనం ఇండియాలో నడిపినట్టు లెఫ్ట్ సైడ్ రాకూడదు, రైట్ సైడ్లో ఉండకూడదండి. ఇప్పుడు లెఫ్ట్ సైడ్లో అలా చూసుకుంటూ స్పీడ్ని బట్టి స్లోని బట్టి ఎలా వెళ్ళాలనేది వాళ్ళు డైరెక్షన్స్ ఇస్తారు. సిగ్నల్స్ని బాగా ఫాలో అవ్వాలి. అండ్ ఇక్కడికి వచ్చేసేసి ఇక్కడ పార్కింగ్ దగ్గర మనకి చాలామంది ఇక్కడే ఫెయిల్ అవుతారండి. పార్కింగ్ ఉంటుంది, పార్లర్ పార్కింగ్ అని. ఆ పార్కింగ్లోనే చాలామంది ఫెయిల్ అవుతారండి. ఇక్కడికి వచ్చేసి మనకి కువైట్లో అందరూ అనుకుంటారు ఇంత ముందులాగా వాస్తా అది పెడితే పాస్ అయిపోతారు ఐదు అని అనుకుంటారండి. బట్ ఇక్కడ ఇంత ముందులా లేదండి. ఇక్కడ అంతా రూల్స్ మారిపోయి చాలా స్ట్రిక్ట్ ఉందన్నమాట. ఇక్కడ ప్రతి ఒక్కరు వాళ్ళ టాలెంట్ తోటే పాస్ అవ్వాలి. ఇక్కడ వాస్తా అంటే తెలియదు కదా మీ అందరికీ, అంటే వాళ్ళ రిఫరెన్స్ అన్నమాట. ఆ రిఫరెన్స్ని ఇక్కడ వాస్తా అంటారు. సో అలా జరగట్లేదు ఇంతకుముందులా. ఇక్కడ ఏదైనా కూడా వాళ్ళ టాలెంట్ తోటి వాళ్ళు పాస్ అవ్వాలి. కొంతమంది ఏం చేస్తారంటే కొంతమంది ఏదో పాస్ అయిపోతాం కానీ ఇక్కడికి వచ్చాక ఇబ్బంది పడుతుంటారండి. కానీ మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కువైటీ వాళ్ళు మనకి డ్రైవింగ్ తప్పకుండా నేర్పిస్తారు. ఎందుకంటే మనం డ్రైవింగ్కి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఆప్షన్స్ మనకు తెలియాలి. నువ్వు ఎంత హెవీ డ్రైవర్ అనేది కూడా ఇక్కడ డ్రైవింగ్ స్కూల్కి వెళ్ళాల్సిందే. వెళ్ళి అక్కడ మనం మామూలుగా అసలు ఎలా ఉంది, what is what అనేది వివరంగా తెలుసుకుని తర్వాత మనం మూవ్ ఆన్ అయిపోయి తర్వాత మనకి ఏదైతే డేట్ ఫిక్స్ చేస్తారో ఆ డేట్లోకి వెళ్ళి మనం అక్కడ స్లాట్ బుక్ చేసుకుని స్లాట్లోకి అక్కడ మనం మామూలుగా అక్కడికి వెళ్ళి మన ఇంటర్వ్యూలో మనం రైట్ ఆన్సర్స్ ఇచ్చుకుంటూ పాస్ అవుతూ తర్వాత మనం డ్రైవింగ్ టెస్ట్కి వెళ్ళి అప్పుడు మనం దాన్ని బట్టి మనం మూవ్ అవ్వాలండి. అండ్ నా అనుభవం అయితే కనుక నాకు ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు నాకైతే కనుక 16 మార్క్స్ వచ్చినాయి కంప్యూటర్ టెస్ట్లో. ఫస్ట్ టైం ఫెయిల్ అయ్యాను. మా బాబా అన్నాడు, ఏమవదు నేనున్నా కదా, నువ్వు మళ్ళీ పాస్ అవ్వు, ఎన్నిసార్లు అయినా ఫెయిల్ అవ్వు, ఎన్నిసార్లు అయినా పాస్ అవ్వాలి నువ్వు, నేను వాస్తా చెప్పలేను, ఇక్కడ వాస్తా ఇంత ముందులా లేదని చెప్పాడు. సరే బాబా అని నేను కూడా అనుకున్నాను. సరే సెకండ్ టైం వెళ్దాం అనుకుని మళ్ళీ ఒక 10 రోజులు డిఫరెంట్తో మళ్ళీ బుక్ చేశానండి. స్లాట్ బుక్ చేయగానే సరే నేను మళ్ళీ వెళ్ళాను. వెళ్తే కనుక అప్పుడు బాగా ప్రిపేర్ అయ్యాను. ఇప్పుడు మన డ్రైవింగ్ స్కూల్ వాళ్ళకి చెప్పారు. డ్రైవింగ్ స్కూల్ అతను వచ్చి 2 డేస్ నేర్పించాడు. అతను కూడా కేరళ అతను. తను వచ్చేసి 2 గంటలకు వచ్చి 10 దినాలు తీసుకున్నాడండి. అంటే మన ఇండియాలో 2800 రూపాయలు అనమాట 2 గంటలకి. సో ఇలా 2 రోజులు వెళ్ళాను. 2 రోజులు వెళ్ళిన తర్వాత మళ్ళీ నాకు సేమ్ ఇదే ప్రాసెస్ అండి. తర్వాత నేను కంప్యూటర్ టెస్ట్కి వెళ్ళాను. కంప్యూటర్ టెస్ట్కి వెళ్ళేటప్పుడు మా బావ పొద్దున్నే తీసుకెళ్ళిపోయారనమాట. వాళ్ళ ఆఫీస్కి తీసుకెళ్ళి వాళ్ళ టేబుల్ అంటే మా బాబా మున్సిపల్ ఆఫీస్లో చేస్తారండి, మున్సిపాలిటీలో మేనేజర్ అన్నమాట. సో ఆయన దగ్గర మామూలుగా సిస్టమ్ ఉంటే ఆ సిస్టంలో ఆ లింక్ ఓపెన్ చేసి అక్కడ ఆయన కూడా ట్రైనింగ్ ఇచ్చారు. సరే అని సెకండ్ టైం వెళ్ళినప్పుడు 100కి 100 వచ్చినాయి. కానీ కొంచెం టెన్షన్ అండి, లోపలికి వెళ్ళేటప్పుడు ఏమవుతుందో ఏంటో అనేది చాలా టెన్షన్ అనమాట. తర్వాత సరే అని 100కి 100 వచ్చినాయి కదని సరే ఇంకా డ్రైవింగ్ టెస్ట్కి వెళ్ళాను. బండి ఎక్కాను. బండి ఎక్కేసి ఇంకా దవ్వర్ మొత్తం తిరిగేసి వచ్చాను. వాళ్ళు ఇచ్చిన రూట్ మొత్తం తిరిగేసి వచ్చి పార్లర్ పార్కింగ్ పెడదాం అనుకునేటప్పుడు ముందుకెళ్ళి కొంచెం రైట్గానే పెట్టేసి కొంచెం వెనక టచ్ అయింది. టచ్ అయ్యేసరికి ఫెయిల్ అన్నాడు. సరే ఇంకా చేసేది ఏం లేదు, మళ్ళీ ఫెయిల్ అయిపోయాను బాబా అని చెప్పాను. ఏమవుదు మళ్ళీ తర్వాత ట్రై చేయని చెప్పాడు. సరే అని మళ్ళీ 10 డేస్ తర్వాత మళ్ళీ స్లాట్ బుక్ చేశారు. బుక్ చేస్తే మళ్ళీ ఫెయిల్ అయ్యాను. ఈసారి ఏమైంది, పార్కింగ్ పెట్టకముందే అలా ముందుకెళ్ళి వెనక్కి వస్తున్నాను. అలా రాకూడదు, సింగిల్ టేక్లోనే మనం బండి కరెక్ట్ మన బండి ముందు జాన ఉంటుంది, బండి వెనక జాన గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్లో మనం కరెక్ట్గా పార్కింగ్ చేస్తేనే మనం పాస్ అవుతాం అన్నమాట. ఒకే కటింగ్లో మనం పాస్ అవ్వాలి. సో ఇంకా నేను బాబా చెప్పాను, బాబా నాకు లైసెన్స్ వద్దు ఏమొద్దు, పద్దాలు నా వల్ల కావట్లేదు, ఇలా ఫెయిల్ అవుతుంటే నా మీద నాకే అసహ్యం పుడుతుంది ఐదని చెప్పాను. కానీ మా బాబాని నాకు ధైర్యం చెప్పి, లేదు ఇంకా ట్రై చేయి, ఇబ్బంది ఏం లేదు, డబ్బులు పెడుతుంది నేనే కదా, నీకేం ఇబ్బంది, నువ్వు ట్రై చేయి, ట్రై చేస్తూనే ఉండు అని చెప్పాడు. సరే అని మళ్ళీ వెళ్ళాను. మళ్ళీ వెళ్ళి మళ్ళీ చేస్తే దేవుడి దయ వల్ల ఎలానో రైట్గా పార్క్ చేసి ఎలానో పాస్ అయ్యానండి. అండ్ నాకైతే కనుక లైసెన్స్ రావడానికి 8 నెలలు పట్టింది ఖచ్చితంగా. ఇప్పుడు మీకు లైసెన్స్ కూడా చూపిస్తాను, చూడండి. ఇదిగోండి, ఇదే నా లైసెన్స్ అనమాట. నా లైసెన్స్ ఇది రావటానికి నాకు మొత్తం 8 నెలలు పట్టిందండి. 8 నెలలు నేను బాగా బాగా స్ట్రగుల్స్ తిన్నాను, చాలా ఇబ్బంది పడ్డాను. సరే, దేనికైనా కూడా మనం వచ్చిన తర్వాత చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎన్ని పనులైనా కూడా మనం మామూలుగా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కష్టమైన ఇష్టంగానే చేసుకోవాలండి. ఎందుకంటే మనం కష్టపడడానికే వచ్చింది. మనం ఇండియా నుంచి బయలుదేరేటప్పుడే మనం మెంటలీగా ఫిక్స్ అయ్యి వస్తాం అన్నమాట. ఏదైనా కూడా మన తర్వాత ఇంకా కష్టం అనేది మన ఇంటి దగ్గరికి రాకూడదు, మన వాళ్ళకి చేరకూడదు అని మనం ఏదో ఫిక్స్ అయ్యి వస్తాం కదా. సో అలానే నేను కూడా వచ్చాను. రాగానే సరే కొన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. దేవుడి దయ వల్ల ఇవాళకైతే మన లైసెన్స్ వచ్చింది. ఇంకా రేపటి నుంచి రాబోయే వీడియోలో నేను ఇంకా మంచి మంచి ప్లేసెస్ చూపిస్తాను. అంటే నాకు సాధ్యమైనంత వరకు నేను మంచిగా మీకు చూపిస్తాను, నేను చూస్తాను. అండ్ ఇంకోటి, నాకు మా బాబా ఏ బండి ఇస్తున్నాడు, ఏంటి అసలు ఏ బండి నడుపుతాను నేను అనేది రాబోయే వీడియోలో మీకు వివరంగా చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.